హాయ్ బ్రదర్ హాయ్ బ్రో పేరేంటి నా పేరు సుబ్బు బ్రో మరి కొద్ది రోజులు అయితే డే వస్తుంది కదా సో మీ లైఫ్ లో సూపర్ ఉమెన్ ఎవరంటే ఎవరని చెప్తాం మై మదర్ బ్రో మదర్ ఆ మదర్ తర్వాత నా ఇద్దరు కూతుర్లు నా వైఫ్ సో ఏం చెప్తావు అమ్మ గురించి అమ్మ గురించి అంటే తొమ్మిది నెలలు మోసి కనిపెంచి ఎంతో బాధ్యతగా మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది మా మదరే కాబట్టి ఉమెన్స్ మా మమ్మీకి డెడికేట్ చేస్తా బ్రో నేను వరకు మదర్ ని ఎప్పుడైనా మిస్ అయ్యి కొంచెం ఎమోషనల్ గా ఏమైనా బాధపడ్డా బాధపడ్డాను బ్రో మా మమ్మీకి బాగలేనప్పుడు నేను బాధపడ్డా హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ బాధపడ్డా అంటే నేను దగ్గరుండి చేయలేదని తర్వాత వెళ్ళి మా మమ్మీకి చేశాను ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఫీల్ అనిపిస్తుంది మదర్ అంటేనే ప్రతి ఒక్కరికి ఓకే సో బ్రదర్ ఈ మధ్య కాలంలో చాలా మంది ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది పెట్టేసి పంపించేస్తున్నారు కదా సో ఏం చెప్తావు అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి నేను ఒకటే చెప్తాను మిమ్మల్ని కని పెంచి ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని చూడకుండా అనాథాశ్రంలో పడే పడేసిన కూడా బూతులు తిడతాను నేను పక్క తిడతా వాడు పెద్ద వాడంత లోఫరు వేస్ట్ వెళ్ళేసి ఎవరు ఉండరు ఎందుకంటున్నా అంటే తల్లి అంత కష్టపడి పెంచు తొమ్మిది నెలలు మోసింది నీకు పెళ్ళి అయిపోయిన తర్వాత నీ పిల్లలు కూడా అలా చేస్తే నీకు ఎంత బాధ అనిపిస్తుందో తెలుసు కదా సో దాని దాని ప్రకారంగా ఆలోచించాలి తల్లిదండ్రుల్ని మనం ఉన్నన్ని రోజులు భూమి మీద ఉన్న రోజులు తల్లిదండ్రులని కొంచెం వాళ్ళకి మంచి చేసి వాళ్ళని బాగుపడితే చాలు అంతే వాళ్ళు ఏమి ఆస్తులు కోరుకోరు కోట్లు కోరుకోరు ఏం కోరుకోరు ప్రశాంతంగా మనశాంతిగా మూడు పూట్ల ఫుడ్ ప్రశాంతత ఉంటే అదే కోరుకుంటారు అంతకుమించి తల్లిదండ్రులు కొడుకుల దగ్గర నుంచి ఏం కోరుకోరు కొడుకులు గొప్ప స్థాయిలోకి ఎదగాలని చూస్తారు దాని తర్వాత తల్లిదండ్రులకి మా పాటికి మేము ఉంటాం మేము తింటాం మూడు పూటలు తినడానికి మాకు ఒక కల్పిస్తే చాలు ఎక్కడో అనాథాశ్రమం పడింది మేము బాధపడేదానికల్లా ఇంట్లోనే ఉండి ఈ మధ్య కోడళ్ళ వల్ల కూడా కొన్ని ఇబ్బందులు జరగవు సో అలా కూడా జరగకుండా కోడళ్ళు కూడా కొంచెం మంచిగా చూసుకొని అంటే మీ ఇంట్లో తల్లిదండ్రులు ప్లస్ ఇక్కడ తల్లిదండ్రులు లాగానే ఫీల్ అవ్వండి అంతే ఎంత మంచి వేరేది నెగిటివ్గా ఫీల్ అయితే నెగిటివ్గానే ఉంటుంది ఎప్పుడైనా కానీ మనం ఆలోచించే తీరు బట్ తీర్ని బట్టే తమ్ముడు ఎవరైనా కానీ నెగిటివ్ అంటే నెగిటివ్ ఉంటుంది పాజిటివ్ అంటే పాజిటివ్ ఉంటుంది దాని గురించి ఆలోచించాలి అదే తల్లిదండ్రులు ఇప్పుడు అత్త మామ తల్లిదండ్రులు లాగానే ఉంచుకో మాట్లాడు వాళ్ళతో కూడా మంచిగుండు అత్తతో మంచిగుండు మామ ఇలా మంచిగా ఉంటే తల్లిదండ్రులు అక్కడ తల్లిదండ్రులు ఇక్కడ తల్లి నీకు అక్కడ ఎక్స్ప్రెషన్ ఇస్తారు ఇక్కడ నీకు దగ్గరది దొరుకుతుంది ఇప్పుడు మదరే సూపర్ క్వీన్ అంటున్నావు కదా సో అయితే ఎప్పుడైనా కోపడ్డావా చిన్న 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 విషయాలు అప్పుడప్పుడు చిన్న చిన్న కోపడి చాలా సిచువేషన్ లో కొన్ని కొన్ని సార్లు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఒక చిన్న సార్ కోపడి తర్వాత మళ్ళీ రియలైజ్ అవుతూ ఉంటాం అనమాట సో అట్లా ఫేస్ చేసా హండ్రెడ్ పర్సెంట్ అయ్యాడ్ ఎందుకు అయ్యానంటే ఆ తర్వాత కోపం మీద ఒక జస్ట్ ఒక మాట అంటే తర్వాత నా తల్లిని ఈ మాట అన్నానే అనే ఒక బాధ నా తల్లిని ఈ మాట అన్నానని ఒక బాధ ఉంటది ఎందుకంటే అంటే ఫస్ట్ నోట్ ద్వారా ఏదైనా అనేస్తాం అనేసిన తర్వాత దాన్ని తీసుకోవాలంటే చాలా కష్టంతో భారంతో ఉంటుంది అది మనసుకు టచ్ అవుద్ది కదా సో మదర్నే కదా అనింది సో మదర్ కొన్ని విషయాలు పెద్దవాళ్ళ దగ్గర నుంచి మంచి నేర్చుకోవాలి పెద్దవాళ్ళు మంచి చెప్తారు చెడుని కోరుకోరు వాళ్ళు మన మంచి గురు మంచిగా కోరుకుంటారు అంతేగాని వాళ్ళు మన చెడుని కోరుకోరు మన బాగోగులనే కోరుకుంటారు తల్లి తండ్రులు తల్లి ఎప్పుడు ఒక స్థాయిలో ఉండాలి తల్లి ఎప్పుడు మంచిగా ఉండాలి నా కొడుకు నా కొడుకు ఎప్పుడు హీరోనే ఉంటుంది తండ్రి కూడా తన భుజాల మీద మోసుకొని పెంచినోడే కదా సో తల్లి జన్మనిచ్చింది తండ్రి బాధ్యత ప్రకారంగా ఒక సాయికి తీసుకొచ్చాడు కొడుకు నీ లైఫ్ లో సూపర్ క్వీన్ మదరే అంటున్నావు కాబట్టి ఒక ప్రాంక్ కాల్ చేసి ఐ లవ్ చెప్పాలన్నమాట మా మదర్ కి మా మదర్ కి ఫోన్ లేదు ఓకే ఇంట్లో ఎవరికైనా మీకు ఇష్టమైన సెకండ్ ప్రైఫ్ నాకు నాకు పిల్లలు అంటే నా ఇష్టం మా మా వైఫ్ ఒకసారి కాల్ చేసి ఐ లవ్ సరే మా వైఫ్ కి కాల్ చేస్తాను మా పిల్లలుంటే మా పిల్లలు ఫోన్ సో వైఫ్ అని కూడా చెప్పారు కదా మీ లైఫ్ లో సూపర్ వర్క్ ఎవరైనా అంటే సో ఏం చెప్తారు వైఫ్ మా వైఫ్ నాకు బ్యాక్ మా నాకు జన్మనిచ్చిందంటే నా వైఫ్ నాకు కొంచెం సపోర్టివ్ గా ఉంది ఇప్పటికి కూడా సపోర్టివ్ గానే ఉంది ఎందుకు అంటే కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వడం సో తను కొన్ని కొన్ని సిచ్యువేషన్ అంటే ఇప్పుడు మనకి ఏదన్నా ఆపద ఉన్నా సో నేనున్నాను భరోసా బ్యాక్ బోన్ అంటే ముందడిగే భరోసాగా నేనున్నా ఏవైతే చూసుకున్నావు అనేటువంటి ఉంటుంది కానీ కొన్ని కొన్ని విషయాలు తొందరపాడుతూ ఉంటారు ఆ తొందరపాటును కూడా బేసిక్గా కొందరు బయట ఎన్ని సిచ్యువేషన్ ఉండి ఏదో టెన్షన్స్ వల్ల ఇంట్లో పోయి భార్యల మీద కోపం చూపిస్తారు కానీ నేను కూడా చూపించాను బట్ ఆ టైంలో కూడా కొంచెం రిలీజ్ చేసి కొంచెం హ్యాపీగా ఉన్నాం మా వైఫ్ నన్ను అర్థం చేసుకుంటుంది తననే అర్థం చేసుకుంటూ అలా అర్థం చేసుకోవాలని కాల్ చేయాలంటే హలో అమ్మో ఐ లవ్ యూ అమ్ము ఐ లవ్ ఏడా లేదు వేరే వాళ్ళు వీడియో తీసుకున్నారు డే గురించి సో దాని గురించి కొంచెం వీడియో అడిగారు చేసారు దాని గురించి మీకు ఇష్టమైన పర్సన్ ఎవరంటే ఫస్ట్ మా మదర్ తర్వాత మా వైఫ్ మా పిల్లలు అని చెప్పారు సో మీ వైఫ్ కి ఒకసారి కాల్ చేసి ఐ లవ్ అని ఐ లవ్ బాయ్ ఓకే ఓకే బ్రదర్ థ్యాంక్ యూ అండ్ అట్లా మీ వైఫ్ గురించి కూడా వన్ ఫైనల్ చెప్పాను కదా ఇంకా ఏంది మై బ్యాక్ బోన్ మై అంటే తను కూడా ఇద్దరు పిల్లలు తల్లి కాబట్టి సో నాకు ఇద్దరు కిడ్స్ అది ఫీమేల్స్ వాళ్ళు కూడా నాకు రెండు కళ్ళు అంటున్నారు అంటే ఓకే బ్రదర్ చాలా చాలా థ్యాంక్స్ ఓకే నా లైఫ్లో అంటే అందరికీ సూపర్ ఉమెన్ అంటే ఒకరే ఉంటారు బట్ నా లైఫ్లో ఇద్దరు ఉన్నారు అండ్ మా అమ్మ మా అమ్మ తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళిద్దరు నాకు అమ్మ లాగే వాళ్ళిద్దరు నాకు సూపర్ ఉమెంట్స్ ఏం చెప్తావు నా అమ్మ గురించి టూ ఆర్ట్స్ నా అమ్మ గురించి ఏం చెప్తామన్నా ఎంత చెప్పినా తక్కువ ఎందుకంటే వాళ్ళు జన్మనియకపోతే మనం లేము ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్ వాళ్ళకి ఏదో చేయాలి వాళ్ళు వాళ్ళు ఏంది మనం ఏం లేము బట్ నాకు ఏదో గుళ్ళో దేవుడు అది అంటారు నాకు వాళ్ళు ఎవరు తెలియదు మా మా అమ్మ మా నాన్న అంటే వాళ్ళు నాకు అలా పెంచారు అనమాట అంటే కష్టం లేకుండా పెంచారు వాళ్ళు అది సో ఏం చెప్తామన్న ఈ మధ్య కాలంలో చాలా మంది అంటే ఓల్డేజ్ హోములు కూడా ఎక్కువైపోతున్నాయి ఇంట్లో అమ్మని చూసుకోకుండా బయటికి ఓల్డ్ ఏజ్ హోమ్ కి పంపించేస్తున్నారు కదా సో అలాంటి వారికి ఏం చెప్తాం అలాంటి వాళ్ళకి అంటే ఈ ఎదవలు ఇలా ఉంటారని తెలిసి ముందే వాళ్ళు కాండం వాడేవారు అది తప్పుగా అనుకోకండి అంటే ఇలా చేయడం వల్ల ఏమైపోతుందంటే ఐదు నిమిషాలు సుఖం గుహం చూసుకొని కుప్పలు చాలా మంది చూస్తున్నాం చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవడాలు ఈ ముసలి వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వాళ్ళు ఏం అడుగుతారు జస్ట్ ఒక ముద్ద అన్నం పెడతారు అంత మించి వాళ్ళు ఏం అడగారు అంటే బంగారం మేమని లేదా కారిమ్మని ఏమి అడగరు జస్ట్ ఒక ముద్ద అన్నం ఒక పడుకోవడానికి కొంచెం ప్లేస్ అంతే అంత మించి ఏమి అది గుడి వీళ్ళప్పుడు నీ బతికే ఎందుకు అర్థం కాదు అది కూడా వీళ్ళనప్పుడు బతికే ఎందుకు వాళ్ళకి ఎందుకు పుట్టిన ఏం లాభం వాళ్ళకి వాళ్ళు నీ కోసం ఎన్ని తొమ్మిది నెలలకు అనే జన్మనిచ్చింది మీ నాన్న ఆ అమ్మ జన్మనిస్తే మీ నాన్న అది చదువుకి కాలేజ్కి నువ్వు జాబ్ చేయడానికి ఎంత అప్పులు వాళ్ళు ఉన్నా లేకున్నా వాళ్ళు తిన్నా తినకుండా నీ నీ కోసం వాళ్ళకి అప్పులు చేసి మరీ చేస్తారు అలాంటి వాళ్ళని అట్లా వెళ్తున్నారు అలాంటి నిజంగా నా నాకు వన్ డే సీఎం ఇస్తే అలాంటి చంపి ఒకటే రోజు నిజంగా అది మాత్రం ఓకే బ్రదర్ అయితే ఫస్ట్ నుంచి అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా కోపడ్డారా అమ్మ మీద చాలా సార్లు కోపం అంటే పేదరికంలో ఉన్నామనేది కోపం ఉంటది ఎవరికైనా అంటే పక్కన వాళ్ళని చూసి కానీ అది లేకుండా నాకు పెంచాలి కోపం అనేది అయితే ఎప్పుడు లేదు నాకు బట్ నాని చనిపోయినప్పుడు ఒకటి కోపం వచ్చింది అంటే ఇంకా మనం వాళ్ళని చూసుకునే ఏమంటారు చూసుకోవాల్సిన టైంలో లో మన దగ్గర నుంచి లేడు కదా అనే ఒక అది ఎంత అమ్మ మీద ఎప్పుడు కోపం రాలేదు ఫాదర్ లేకుండా ఒక సింగిల్ పేరెంట్ ఎంత కష్టపడి ఆ ఇల్లు జరుగుతుందో తెలుసు అనమాట అవును చాలా చాలా మంచిగా చూసుకుంటారు ఓకే బ్రదర్ అయితే ప్రాంక్ కాల్లో మామూలుగా కాల్ చేసి ఐ లవ్ చెప్పాలి సో మదర్ కి మీ క్వీన్ ఎవరంటే మీ లైఫ్ లో సూపర్ ఉమెన్ ఎవరంటే మీ మదర్ అన్నారు కాబట్టి కాల్ చేసి ఐ లవ్ చెప్పాలి ఓకేనా మదర్ మదర్ కి మొబైల్ లేదు నా ఫ్రెండ్ కి హలో మమ్మీ హలో వ్యూ హ్యాపీ ఉమెన్స్ డే తిరిగి హలో హలో వి హ్యాపీ హ్యాపీ ఉమెన్స్ ఉమెన్స్ డే డే అందుకే ముందే యూ సరే ఓకే బ్రదర్ హ్యాండ్ కూడా షేక్ అయిపోయింది యాక్చువల్లీ అండ్ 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 థ్యాంక్ సో సో మచ్ వన్స్ అందరికీ మా అమ్మకే కాదు మిగతా హ్యాపీ ఉమెన్స్ డే హాయ్ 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 నామ్ अभी आ ना आपके लाइफ में सुपर सुपर कौन है है मेरे लाइफ में मेरी मम्मी मम्मी के क्योंकि उसने लाइफ में बहुत ज्यादा स्ट्रगल किया है और अगर उसके जगह पे अगर मैं होती तो मैं तो भाग जाती कब की <laughs> लेकिन वो बिल्कुल स्टेबल है वो बहुत सही किया उसने ऐसे ही अभी रहता है ना फैमिली में बहुत कुछ तो आजकल की लड़कियां नहीं कर पाती वो सब हैंडल लेकिन उसने किया इसके बहुत ज़्यादा किया हाँ मेरे लिए मेरे फैमिली के लिए, सब लिए क्या क्या बोलेगा मम्मी के बारे में आई लव यू मम्मी ठीक है एक प्रैंक कॉल करना है मम्मी को कॉल करके आई लव यू बोलना है ठीक है

ठीक आहे अगं इकडे आली होती मी गार्डन पाशी हे इथे ना वुमेन्स डे सुरु सुरू आहे त्यांनी मला कॉल करून म्हणायला म्हटलं तर मग तुला फोन केला मी तेलगु मध्ये बोलत आहे तुला नाही समजणार आय लव्ह यू सेम टू यू क्या बोलेगा आपके बेटे के बारे में बहुत अच्छी है मेरी लड़की आ, आपके बारे में बोल रहे हैं आप तो लाइफ में बहुत मुश्किल और बहुत टफ आप बोल रहे हैं आपकी बेटी बहुत ज्यादा बोल रही है और क्या हाँ ठीक है ठीक है थैंक यू थैंक यू सो मच यो वुमेन्स डे स्पेशल का मी लाइफ लो सुपर वुमेन और अंटे और अंजित ना दुष्टलो सुपर वुमेन जानसी वीरा नारी जानसी रानी ఇంకొకటి ఏంటి నేషనల్ అవార్డు పొందినటువంటి అదే మన ఆ మదర్ తెరిసా సో మదర్ తెరిసా కూడా సూప్రహ్మణ్య అండి ఝాన్సీ వీరనారే లక్ష్మీబాయి కూడా వీరనారే రుద్రమ్మ దేవి వీరనారే సో అదే సూప్రహ్మణ్యే వీళ్ళందరినీ ఎందుకు అంటామంటే అంతెందుకండి లాఠీ పట్టుకుని లాఠీ పట్టుకుని గడగడలాడించిన కిరణ్ బేడి ఎవరు కిరణ్ బేడి కిరణ్ బేడి కూడా సూపర్మనే సో ఇలా సూపర్ మెన్ ఇలా తయారు కావాలని కోరుకుంటున్నాను డే స్పెషల్ గా నేను ఏం చెప్తానంటే అందరికి మహిళల తినొచ్చిన శుభాకాంక్షలు చెప్తాను ఫస్ట్ తర్వాత ఏం చెప్తానంటే ఎక్కడైనా గానీ మీరు సమానత్వం కోరుకుంటున్నారు సో సమానత్వం కోరుకుంటు కోరుకోండి కాదనట్లేదు కానీ ఈ మన పురుష ఆదిత్యాన్ని అధిగమించి కోరుకోవద్దని కోరుకుంటుంది అధిగమించడం అంటే ఏంటంటే ఒకటి చెప్తాను పురుషుల్ని ఎదిరించి గాని వాళ్ళను అరగ దుఃఖాలను చూసి ఎదగడం మాత్రం చేయొద్దు మహిళలుగా మీరు మహిళలుగా మహిళా దినోత్సవం సందర్భంగా నేను చెప్పేది అంటే మహిళలు అంచెలంచెలుగా ఎదుగుతూ సూపర్ గా ఆ సూపర్ గా ఎదగాలని కోరుకుంటాను అంతే